ఏం ప్రాబ్లం అమ్మా నీకు?
నాకు మూడు సంవత్సరాల నుంచి పిల్లలు పుట్టలే స్వామి.
మూడు సంవత్సరాలు.
చెక్ చేయించుకొనింటే వాళ్ళేమో ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు అని అంటున్నారు.
ఎందుకంటే నీ జాతకంలో ఏముందంటే నువ్వు ఏం లేదు, స్వామితో నెల రోజులు గడపాల.
ఆ!
ఎంతమ్మా నీ టోకెన్ నెంబర్?
మూడు స్వామి.
మూడా?
ఆ!
ఓకే సరే, ఒక నిమిషం. నీ పేరేం పేరమ్మా?
మానస.
మానసానా? ఏం ప్రాబ్లం అమ్మా నీకు?
నాకు మూడు సంవత్సరాల నుంచి పిల్లలు పుట్టలే స్వామి.
మూడు సంవత్సరాల నుంచా?
ఆ!
ఏం ఏమ్మా ఏం ప్రాబ్లమ్స్, ఏం పని చేస్తా అంటావు నువ్వు?
నేను ఇంట్లో హౌస్ వైఫే స్వామి.
అవునా, హౌస్ వైఫా?
హ్మ్. హ్మ్.
ఓకే, మీ ఆయన ఏం చేస్తా అంటాడమ్మా?
మా ఆయన బిజినెస్ చేస్తాడు స్వామి.
బిజినెస్సా? ఏం బిజినెస్ అమ్మా?
మామూలుగా బట్టల వ్యాపారం.
అవునా, నీకు ఇక్కడ పిల్లలు లేరని ఉంది.
అవునా? బాగా చూడండి స్వామి. హాస్పిటల్‌లో అందుకు అన్నిట్లో చూసినాం. అన్ని అన్నిట్లో చెక్ చేయించుకున్నాము. చెక్ చేయించుకొనింటే వాళ్ళేమో ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు అని అంటున్నారు.
అవునా, ఏమమ్మా చూస్తానా ఉండు, ఎందుకు తొందరపడతావు?
హ్మ్.
నువ్వు ఒక పని చేయాలా, ఒక పని చేయాలా తెలిసినా?
ఏంది? ఏంది? ఏంది స్వామి?
అది మీ ఆయనకు తెలియకోకుండా నువ్వు ఒక పని చేయాలా.
అదేందది మా ఆయనకు తెలియకోకుండా ఏంది స్వామి?
నీకు పిల్లలు కావాలంటే చెప్పింది చెయ్యాలా.
చెప్పండి స్వామి.
అది మీ ఆయనకు కూడా చెప్పు, కావాలంటే నిదానంగా చెప్పు ఇట్లాంటి సమస్యలు.
సరే స్వామి.
నీ జాతకంలో అట్లా రాసి ఉంది.
ఏం రాసుంది స్వామి?
చెప్తా నేను అన్నీ చూసి ఇంకా ఏదన్నా మార్గం ఏదన్నా ఉంది అనేది నేను చెప్తా, ఓకేనా?
ఆ! స్వామి.
అది ఎందుకంటే నీ జాతకంలో ఏముందంటే
హ్మ్.
నేను చెప్తా చూడు, నువ్వు ఒక స్వామి సేవ చేసుకోవాలా, తెలుసునా?
హ్మ్. ఏంది స్వామి? ఏం చెప్తున్నారు స్వామి మీరు?
ఒక స్వామి సేవ చేసుకోవాలా నువ్వు, ఏ స్వామి కాదు.
ఏ స్వామి?
ఇప్పుడు నేను ఎవరిని
మీరు స్వామీజీ.
నా సేవ నువ్వు చేసుకోవాలా, తెలుసునా?
హ్మ్.
ఇట్లనే ఉంది నీ జాతకంలో. నువ్వు ఒక స్వామి ద్వారా బాగుపడతావు, అది నీకు పిల్లలు కలుగుతారని.
అట్లెట్లా స్వామి? ఏం సేవ చెప్పండి ఫస్టు.
నువ్వు ఏం లేదు, నాతో నెల రోజులు ఉండాలా.
ఆ!
స్వామి సేవ చేసుకోవాలా, స్వామితో నెల రోజులు గడపాలా.
ఏంది స్వామి?
తెలియదా?
అంటే ఏం గడపాలా?
అదే రాత్రులు.
ఏం గడపాలా?
అదే రాత్రులు.
ఏంది మాట్లాడుతున్నారు స్వామి?
ఏంది కాదు,
ఏంది మాట్లాడుతున్నారు మీరు? గడపాల రాత్రులు అంటే ఏం చేస్తారు?
నువ్వు నాతో నెల రోజులు రాత్రులు నాతో అంటే స్వామితో గడపాలా, సరేనా?
ఏంది చేస్తున్నారు స్వామి మీరు? అసలు ఏం చేస్తున్నారు? ఎందుకు చేయ చేయకుండా మాట్లాడండి. ఏంది మీరు?
నీకు చెయ్యి వేస్తే స్వామికి అర్థమవుతుంది.
ఏంది అర్థమవుతుంది? ఏంది ఆ ఏంది మీరు ఆడికెందుకు పోతున్నారు? చేయి చూడండి.
నీకు ఈడ శక్తి ఏదో ఉంది.
ఏంది శక్తి? ఏంది శక్తి? ఏంది గడపాలా? ఏంది గడపాలా? ఏం పిచ్చి పట్టిందా మీకు ఏమన్నా? చేయి తీయండి ఫస్ట్. మీరు అసలు నిజంగా స్వామినేనా మీరు?
స్వామినైందానే నీలో ఇక్కడ ఏదో శక్తి.
నిజంగా మీరు స్వామేనా? నాలో ఏంది? నాలో ఎందుకు పట్టుకొని చెప్తున్నారు? ఇట్లా పట్టుకొని చెప్తున్నారు. ఇదంటే సర్లే, ఏంది ఇదేంది? ఇది ఏంది?
ఓ ఏంది నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావే?
ఏంది నువ్వు చేయొద్దు?
స్వామి కాడికి వచ్చి
ఏంది ఎక్కువ చేస్తున్నావు? ఏంది నువ్వు అసలు నిజంగా స్వామివేనా నువ్వు?
స్వామివేనే కాదు, ఫస్ట్ చెయ్యొద్దు
నిజంగా స్వామివేనా నువ్వు? మళ్ళా గడపాల రాత్రిళ్ళు అంటే ఏం ఏంది చిరాకు చేస్తున్నావా? ఏమా ఏం చేస్తున్నావు నువ్వు? ఎంతమందిని మోసం చేసినావు ఇట్లా నువ్వు? ఆ ఎంతమందిని చేతులు చెయ్యి వదులు.
చూడు.
ఎంత మందిని మోసం చేసినావు నువ్వు ఇట్లనే ఆడోళ్ళని?
నేను చెప్పేది నువ్వు చాలా మంది చాలా మంది ఇట్నే పిల్లలు లేరంటే నా కాడికి వచ్చి పోయిన వాళ్ళకు చూడుపో, పిల్లలు డజన్లు డజన్లు పుట్టినారు, పిల్లలు డజన్లు డజన్లు పుట్టినారు.
ఎంతమంది ఎంతమంది బాధపడినారు అసలు? అంటే ఏంది? అంటే ఏంది? అంటే ఏంది? నీకు నువ్వు నువ్వెంత? నీ వయసు ఎంత? నీ వయసు ఎంత ఇప్పుడు? ఏంది మాట్లాడుతున్నావు నువ్వు? ఏందో గడపాల ఏంది?
ఏ ఫస్ట్
నిజంగా నువ్వు స్వామేనా? పా నడువు స్టేషన్ నడుచు లే. నువ్వు నిజంగా స్వామేనా అసలు?
నువ్వు ఎవరు ఎప్పుడో చెప్పుకోపో, నీకు పిల్లలు కావాలన్నా వద్దా?
ఏంది ఇప్పుడు నేను నీలాంటి స్వామీజీలు రట్టు బయట పెట్టడానికే నేను వచ్చింది నీకు. స్టేషన్లో గల్పి పంపించి చేసిన అనుకో సచ్చురుకుంటావు.
అదెంత
పా ఏం లేదు పా, స్టేషన్ పోదాం పా. లేయి నువ్వు లేయి ఫస్ట్ లేయి, నువ్వు లేయి.
ఏందిలే, తీ ఫస్ట్ తీ.
లేస్తావా లేవా నువ్వు? ఏంది తీ మళ్ళీ ఏంది ఆడోళ్ళని అట్లనేనా ఇట్లా ఇట్లా రుద్దడము ఇట్లా పట్టుకోవడము నా చేసేది?
నీకు
నువ్వు నిజంగా స్వామివేనా?
ఏ ఏ పశువు కుంకాలు ఇవన్నీ నీకు కనపరాలేదా?
తీసుకొని కొట్టినా అనుకో సచ్చురుకుంటావు. నువ్వు నిజంగా స్వామివేనా నువ్వు అసలు?
పెట్టు.
ఏంది పెట్టు? ఏంది నిజ కారం చూడు, ఇది ఏందో ఏందో పసుపా ఏంది అసలు ఇది?
అది గంధం లాంటిది పౌడర్లే, నీకు తెలియదు. నా పూజలతో నిన్ను నాశనం చేస్తా.
ఆహా, ఏంది నీ మాట వినకపో చెయ్యిరా చెయ్యి, నువ్వు చెయ్యి చూద్దాము.
రాయింది.
మళ్ళీ ఏంది నువ్వు ఏంది అట్లా ఇట్లనేనా పట్టుకునేది? ఇట్లా పట్టుకుంటారా ఆడోళ్ళని ఎవరినన్నా? నీ దగ్గర సమస్యలు వచ్చినారు, సమస్యలతో వచ్చింటే నువ్వు దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకొని నువ్వు ఇట్లా వాడుకుంటావా? నువ్వు నువ్వేంద్రా లేసి వెళ్ళిపోయేది?
ఏ నువ్వు ఎక్కువ మాట్లాడుకున్నావు, లే చెల్లిపో.
నువ్వు నడువు స్టేషన్ కి నడుచు, నువ్వు ఫస్ట్ ఎక్కువ వేస్తున్నావు, స్టేషన్ కి నడుచు.
నువ్వు స్వామితో నెల రోజులు గడపాలా.
ఏంది గడపాలా ఏంది గడపాలా? ఇటు నేను ఆడోళ్ళు ఇటు నేను ఆడో ఇటు నేను ఆడోళ్ళని మోసం చేసేది, ఇట్లా నేను ఆడోళ్ళను మోసం చేసింది
ఉండేది ఉండేట్లు చెప్తాను, వినండి.
ఏంది ఉండేది? నువ్వు సాయి ఇట్లా రా నువ్వు, మా టీం మొత్తం వచ్చినారు ఇప్పుడు, నీకుంది.
ఎవరు
లే నువ్వు పోలీస్ స్టేషన్ అడుగు, లే నువ్వు ఫస్ట్.
ఏందది అంత కెమెరాలు పెట్టి పెట్టినారే?
అవును, నీ రట్టు బయట పెట్టాలని చెప్పి నేను కెమెరాలు అన్ని పెట్టి చేసింది. గైస్ చూడండి, ఇట్లాంటి ఇట్లాంటి మోసం మోసం స్వామీజీల వల్ల చాలా మంది ఇట్లనే చేస్తున్నారు.
ఏ ఆ కెమెరాలు ఆపండి అమ్మా.
అందరని చెప్పను, దాదాపు చాలా మంది ఇట్లనే చేస్తున్నారు. మెయిన్ గా నేను చెప్తున్నాను, అందరూ కాదు, కొంతమంది ఇట్లనే చేస్తున్నారు.
ఏ ఆపు నువ్వు,
చాలా మంది అమాయకులు చాలా ఇబ్బంది పడుతున్నారు నీ వల్ల.
ఆపు ఆపు.
ఏంది ఆపు, ఏంది ఆపు?
ఏ ఆ కెమెరా కట్టేయమ్మా ముందు.
ఏ కట్టేయకు, కట్టేయకు నువ్వు ఫస్ట్. ఏంది నీలాంటి మోసాలన్నీ స్వామీజీలు బయట పెడి పెడితేనే, మా లాంటి వాళ్ళు పెడితేనే.
తీ, అది ఆఫ్ చేస్తాను,
ఏం ఆఫ్ చేస్తావు నువ్వు? కూర్చో. ఏం ఆఫ్ చేస్తావు నువ్వు? ఏం ఆఫ్ చేస్తావు? ఏం గుట్టు బయట పడిందని చెప్పా నీకు ఆఫ్ చేసేది నువ్వు? నువ్వు నిజంగా స్వామివేనా నువ్వు?
తీ వదులు.
వదిలేంది ఇప్పుడు తడుచుకొని ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతున్నావు. ఎంతమంది ఆడవాళ్ళ జీవితాలు నాశనం చేసినావు సిగ్గు లేకుండా. లే నువ్వు నడువు ఫస్ట్, నువ్వు నడువు. లే స్టేషన్ బా, నువ్వు లే ఫస్ట్, లే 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 స్టేషన్ నడుచు, లే లే రా స్టేషన్ రా.